నమఃశంకరాయ. Shiva Mukoti 3 జనవరి 2026 సంవత్సరంలో వస్తుంది. మహాశివరాత్రితో సమానమైనటువంటిది లేదా అంతకంటే ప్రభావవంతమైన రోజు ఈ Shiva Mukoti. పుష్యమాసము, పౌర్ణమి తిథి, రవి ధనుస్సు రాశిలో అలాగే చంద్రుడు మిథున రాశిలో ఉండగా ఏర్పడుతున్నటువంటిది మహామహిమాన్వితమైనటువంటిది. ఈ రోజున శివుడు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కావున ప్రధానంగా ధనపరమైనటువంటి సమస్యలు, వ్యాపారాభివృద్ధి కోసమై, రాని బాకీల కోసమై ఈ రోజున వీక్షించేటువంటి ప్రేక్షకులు విభూతిని నీటిలో కలిపి ఆ నీటితో ఈశ్వరుడికి అభిషేకం జరిపించి మారేడు దళాలతో అర్చన చేయండి. ఒక్క మారేడు దళం పెడితేనే 1,00,000 బంగారు పువ్వులతో అర్చన చేసిన పుణ్య ఫలితం కలుగుతుందట. అది శివపురాణాంతర్గతంగా చెప్పబడి ఉంది. కాబట్టి అందరూ దీనిని ఆచరించండి, శివానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఆకాశంలో ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకోండి. అలాగే ఈ యొక్క 2026 సంవత్సరం అంతా కూడా మీకు అన్ని విధాలుగా నవగ్రహాలు సంపూర్ణంగా అనుకూలించాలనే సదుద్దేశంతో శ్రీశైలంలో కానీ శ్రీకాళహస్తి క్షేత్రంలో కానీ సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా నవగ్రహ పాశుపత మంత్ర హోమము, ఆరోగ్యం కోసం మృత్యుంజయ హోమము, దాంపత్య సమస్యలు, వివాహ సమస్యల కోసమే హోమాది కార్యక్రమాలు, ఇలా నరదృష్టి శత్రుబాధ నివారణకి సుదర్శన మూలమంత్ర హోమాదులు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.